అందరి హృదయాలలో ఆత్మనై ఉందురా, పొందుగా నా మాయతో జీవులను ఆడింతురా. జీవిత నాటక రంగపు సూత్రధారినై జీవులనే బొమ్మలుగా ఆడించుచుందురా. జీవిత నాటక రంగపు సూత్రధారినై, జీవిత నాటక రంగపు సూత్రధారినై జీవులనే బొమ్మలను ఆడించుచుందురా. నా యోగమాయచే ఆడించుచుందురా. అనుచూ బోధించెను పార్థునికి శ్రీకృష్ణుడు భగవంతుని బోధనలే భగవద్గీతాయను. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. ఈ గీతా సారాంశము పాడినను వినినను భక్తి జ్ఞాన వైరాగ్యము సంతరించును. భవబంధాలు తొలగి ముక్తి కలుగును. భగవంతుని సాన్నిధ్యము చేరుట అతి సులభము. సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యములతో తప్పక తులతూగేరు.